ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాటర్డే రోజు మనకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషానికి వనిత అని చెప్పేసి లేడి ఒక మిల్క్ సెంటర్ సీతారాం నగర్ పల్లిలో రన్ చేస్తూ ఉంది ఆమె హిఫ్త్ టౌన్ పోలీసు వచ్చి ఒక కాంప్లైంట్ చేయడం జరిగింది కొంతమంది వ్యక్తులు నలుగురు వ్యక్తులు ఒక గత వారం రోజుల నుంచి ఆమె దగ్గరికి మిల్క్ కొందామని చెప్పే వచ్చి పరిచయం చేసుకొని వాళ్ళ దగ్గర కొంత గోల్డ్ బిస్కెట్స్ ఉన్నాయి అవి తవ్వకాలలో దొరికినాయి మేము తక్కువ రేటు కమ్ముతామని చెప్పేసి గత వారం రోజుల నుంచి ఆమెను దగ్గరికి వచ్చి మాట్లాడడం జరిగింది వాళ్ళ మాటలను నమ్మి ఆమె ఆ బంగారాన్ని వీళ్ళు ఫస్ట్ ఒక మోడల్గా కొంత బంగారం చూపించి బిస్కెట్ చూపించి దాని నుంచి కట్ చేసి కొంత భాగం ఇచ్చి చెక్ చేసుకోమంటే ఆమె చెక్ చేసుకున్న తర్వాత అది నిజమైన బంగారం అని అనుకోని ఇది యాక్చువల్గా మార్కెట్లో కిలో బంగారం దాదాపు వన్ పాయింట్ టూ ఫైవ్ ఉంది వన్ పాయింట్ టూ ఫైవ్ క్రోర్స్ ఉంది వన్ క్రోర్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంది అయితే వీళ్ళు దాన్ని ఇరవై లక్షలకే కిలో బంగారం ఇస్తామని చెప్పేసి ఈమెను నమ్మించారు ఈమె దగ్గర డబ్బులు లేకపోవడంతో లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి ఆమె ఒక ఐదు లక్షల రూపాయలు జమ చేసుకుని ఒక ముప్పై మూడు తలాల బంగారం ఇస్తామని నమ్మించి ఆమె దగ్గర చూపించి బంగారం ఒక బిస్కెట్ కట్ చేసి ఇవ్వడం జరిగింది ఆమె ఐదు లక్షల రూపాయలు పే చేసిన తర్వాత మళ్ళీ చూసుకుంటే ఆ బంగారం చెక్ చేస్తే అది ఫేక్ గోల్డ్ అని ఆమె తెలిసి ఇమీడియట్గా పోలీషన్ రావడం జరిగింది దాంట్లో ఇమీడియట్గా నార్త్ రూరల్ సి ఆధ్వర్యంలో శ్రీనివాస్ గారు అలానే ఎస్హెచ్ఓ గంగాధర్ మరి టీం రాజేశ్వర్ రాజారెడ్డి అందరూ కూడా అలర్ట్ అయిపోయి ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసుకుని అన్ని బస్ స్టేషన్స్ రైల్వే స్టేషన్లో వీళ్ళ గురించి చెక్ చేయడం జరిగింది దాంట్లో చెక్ చెక్ చేసే భాగంలో టిచ్పల్లి రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళు ట్రైన్ ఎక్కడానికి సమయం రెడీగా ఉన్నప్పుడు వీళ్ళని అనుకూలంగా తీసుకోవడం జరిగింది వీళ్ళను విచారేసినప్పుడు వీళ్ళంతా కూడా గుంటూరు ఆస్తులేరు గుంటూరు సంబంధించిన ప్రాంతానికి చెందినవారు దీంట్లో మెయిన్గా శివ అంకమ్మ అంజమ్మ గంగరాజు ఈ నలుగురు ఒక టీంగా గత నాలుగు నెలల నుంచి టీంగా ఫామ్ అయ్యి వివిధ వీళ్లకు ఈ నాలుగు ఫేక్ గోల్డ్ బిస్కెట్లు వీళ్ళు ఒక పర్సన్ నుంచి అక్కడ ఎక్వైర్ చేసుకుని నాలుగు నెలల నుంచి వీళ్ళు ప్లాన్ చేస్తాం వివిధ ప్రాంతాల్లో వీళ్ళు విజిట్ చేయడం జరిగింది అక్కడ కూడా ఇంకేమైనా కేసుకునే అనేది విచారణలో భాగంగా తెలుస్తుంది దాంట్లో ఇంతకుముందు ఇక్కడ అంజమ్మ అంకమ్మ ఇక్కడ పనిచేసింది కొన్ని సంవత్సరాల కిందట ఇక్కడ కూలీగా నీవర్గా అంటే ఆమె కొంత ఈ నిజామాబాద్ ప్రాంతం పరిచయం ఉండేసరికి వీళ్ళందరినీ కూడా తీసుకొని నిజామాబాద్ ప్రాంతానికి ఇరవై రోజుల కిందట వచ్చి వీళ్ళందరూ కూడా శివాజీ నగర్లో ఒక రూప్ తీసుకుని రెట్టుకుని వీళ్ళు ఎవరిని మోసం చేయద్దామనే ఉద్దేశంతో డైలీ వాళ్ళ ప్రయత్నంలో భాగంగా తిరగడం జరుగుతుంది దాంట్లో వీళ్ళకి వనితనే మిల్క్ సెంటర్ అమ్మాయి పరిచయం రావడం వీళ్ళ మోసం చేయడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి ఈ ఒక కేజీ ఫేక్ గోల్డ్ బిస్కెట్లు మొత్తం కూడా సీజ్ చేయడం అదేవిధంగా ఫైవ్ ల్యాక్స్ రూపీస్ వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది అయితే వీళ్ళ ఇంకా అఫెన్సెస్లో వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు దాని గురించి మనం విచారణ చేపట్టాము మిగతా ప్రాంతాలు వీళ్ళు ఎక్కడెక్కడైతే మూవ్ అయినారో అక్కడ కూడా వివిధ పోలీస్ స్టేషన్ సంప్రదించడం జరుగుతుంది అందరి ప్రజలకు ఏంటంటే ఇది ఒక ఫస్ట్ టైం కాదు ఇలాంటి నేరాలు మనకు రిపోర్ట్ అవుతూనే ఉన్నాయి ఇలాంటి గ్యాంగ్లన్నీ కూడా పర్టికులర్గా రాజస్థాన్ తర్వాత ఢిల్లీ గ్యాంగ్ కర్ణాటక బీదర్ ఇట్లాంటి గ్యాంగ్స్ ఇంతకుముందు మనం ఐడెంటిఫై చేసాం ఈ గ్యాంగ్స్ కూడా సేమ్ ఇదే మోడల్ ఆఫర్ అండి వాళ్ళకు తవ్వకాలలో బంగారం బిస్కెట్లు దొరికినాయి తక్కువ ధరికే ఇస్తామని చెప్పేసి నమ్మించి మోసం చేయడం జరుగుతుంది ప్రజలందరికీ విన్నప్పం ఏంటంటే ఇలాంటి వాటిని నమ్మొద్దు ఇలాంటి గ్యాంగ్స్ ఎరవేసి మీ దగ్గర నుంచి డబ్బులు కొట్టేసే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజలందరికీ కూడా తక్కువకు వస్తుందని చెప్పేసి ఆశపడి మోసపోవద్దని విన్నవిస్తున్నాం ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఫోన్ కాల్స్ వచ్చినా లేదంటే ఎవరైనా అప్రోచ్ అయినా కూడా పోలీస్కి ఇమీడియట్గా ఎంటిఫైట్ చేస్తే మనం అఫెన్స్ జరగకుండా నిరోధించినట్టు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి ఇలాంటి గ్యాంగ్స్ పట్ల అప్రమత్తంగా ఉంటే పోలీస్కి సమాచారం ఇవ్వాలి ఈ కేసును వితిన్ టూ అవర్స్లో ఛేదించారు రాత్రి తొమ్మిదిన్నరకు అయింది పదకొండున్నర గంటలకి ఈ టీం మొత్తం కూడా పట్టుకోవడం జరిగింది ప్లానింగ్ అంతా కూడా సీఏ నార్థుల దగ్గరలో టీమ్స్ ఫామ్ చేయడము ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం వల్ల ఈ గ్యాంగ్ను త్వరితగతిన పట్టుకున్నాం ఒకవేళ వీళ్ళు రైల్వే రైల్వే అప్పటికి ఇంకా రాలేదు రెడీగా వచ్చింది వాళ్ళు వెళ్ళితే మనకి వాళ్ళు ట్రాక్ అవ్వడం కానీ వాళ్ళని పట్టుకోవడం కానీ కష్టంగా ఉండేది తొందరగా రెస్పాండ్ అవడం వితిన్ ట్వంటీ టూ అవర్స్ ఈ కేసు ఛేదించడంలో ఇన్స్పెక్టర్ నార్త్ రూరల్ శ్రీనివాస్ గారు అలానే ఎస్ఎల్ గంగాధర్ అలానే వాళ్ళ టీం రాజేశ్వర్ గంగ రాజారెడ్డి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా సిపి గారికి రివార్డ్ ప్రపోజ్ చేస్తున్నాం